హాయ్ అండి, ఈరోజైతే నేను అరటి దవ్వతో కూర ఇంకా నీళ్ల సాంబార్ అయితే చేశాను. చాలా రుచిగా ఉంటుంది, ఇంకా హెల్త్ కూడా చాలా మంచిది. ఇంక ఇంతే కాకుండా వెయిట్ కూడా తగ్గుతాం అనమాట ఇలాంటి ఫుడ్స్ మనం తినడం వలన. ఓసారి మీరు ట్రై చేయండి, చాలా టేస్టీ కూడా ఉంటుంది. ఇదేంటి కొత్త రకమైన వంటకం ఏంటి కాదు, ఇది చాలా పాతకాలం నాటి వంటకం అన్నమాట. అరటి దవ్వ మనకి మార్కెట్లో కనిపిస్తుంది కదా, అది ఇది. ఈ అరటి దవ్వని ఇలా ముందుగా కట్ చేసుకోవాలి. కట్ చేసుకొని దీన్ని అయితే దీని పీచుని అయితే మనం బాగా క్లీన్ చేసుకోవాలి. అలానే అన్ని ఎక్కువ టైం ఏం పట్టదు, చాలా తక్కువ టైంలో కూడా మనం చేసుకోవచ్చు ఇలాంటి చిన్న చిన్న టిప్స్ అయితే పాటిస్తూ. అమ్మమ్మల కాలం నాటి వంటకం కదా, వాళ్ళ టిప్స్ కూడా ఒకసారి చూడండి ఎంత బాగుంటాయో. ఇలా చూడండి, పైన లేయర్ని అయితే ఇలా తీసేయాలన్నమాట. ఫస్ట్ దాంతో కత్తి అయితే నేను గీసి తీసేసాను. ఎప్పుడు పేలర్ని అయితే నేను యూజ్ చేయలేదు దీనికి, ఇలా కత్తితో తీయడమే నాకు అలవాటు. అరటి దవ్వ చాలా మంచిది. పీరియడ్స్లో పెయిన్ వచ్చే వాళ్ళకి వీళ్ళకైతే పచ్చి అరటి దవ్వ అనేది రసం చేసి తాగమని చెప్తారనమాట ఆయుర్వేద డాక్టర్స్ అయితే. ఇలా అయితే నేను పైన ఉండే లేయర్ని అంతా తీసాక చూడండి ఎంత వైట్గా నీట్గా ఇలా వచ్చింది. గీసింది ఓవైపు, గీయకపోయింది ఒకవైపు ఉన్నాయి కదా, ఈ రెండిట్లో చూడండి అది ఎంత నీట్గా అయితే వచ్చింది. ఇప్పుడు ఇలా చిన్న చిన్న బొంగరాల్లాగా అయితే కట్ చేసుకోవాలి. ఫస్ట్ కట్ చేస్తున్నప్పుడే వాటి మధ్య వచ్చే పీచుని అయితే ఫస్ట్ తీసేయాలన్నమాట. ఇలా అడ్డుగా వస్తుందన్నమాట. రెండు విధాలుగా కూడా మనం కట్ చేస్తాం, మీరు చూడండి. ఇప్పుడు ఇలా అడ్డుగా కట్ చేసినప్పుడు వచ్చే పీ వచ్చే పీచునైతే ఇలా తీసేసాను నేను స్టార్టింగ్లోనే. తర్వాత ఈ బొంగరాలన్నీ ఇలా దొంతి పెట్టి ఇలా మూడు మూడు లైన్లు పెట్టుకొని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నాను. కట్ చేసుకున్న వెంటనే వాటర్లో అయితే వీటిని వేసేయాలి, లేదంటే కొంచెం కలర్ అయితే బ్లాక్గా మారుతుంది, టేస్ట్ ఏం పెద్దగా మారిపోదు. అలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి.
గురువెవ్వరు లేని కోయిల పాటే అతిశయం.
ఇదిగోండి, ఇప్పుడు ఇలా వాటర్లో అయితే వేసుకోవాలన్నమాట. చూడండి మొత్తం నేను వేసుకుంటున్నాను, ఇందాక మీకు చెప్పాను కదా అలా. ఈ మిగిలిన అరటి దవ్వను కూడా ఇలాగే నేను చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నాను. అరటి దవ్వతో ఈ కూరే కాకుండా చాలా రకాల కూరలు అయితే మా ఇంట్లో వండుతూ ఉంటారు ఎప్పుడు కూడాను. వీటిలో ఎక్కువ ఫ్యాట్ ఇలాంటివి ఏవి కూడా ఉండవు కదా, ఫైబర్ ఎక్కువగా ఉంటుంది ఇవి. అందువలన ఇవి మనకి వెయిట్ లాస్లో కూడా బాగా యూజ్ అవుతుంది అనమాట. మళ్ళీ ఇవి సమ్మర్లో తినడం కూడా చాలా మంచిది. ఈ బనానా సెక్షన్ అంతా కూడాను పొటాషియం లెవెల్స్ ఇవన్నీ కూడా బాగా ఉంటాయి. దానివలన మనకు సమ్మర్లో చాలా మంచిది. ఏ కాలమైనా మంచిదే ఈ ఫుడ్ అయితే మాత్రం, హండ్రెడ్ పర్సెంట్ బెస్ట్ ఫుడ్స్ ఇవి. ఇదిగోండి ఎంత పీచ్ అయితే వచ్చింది చూడండి, నేను కట్ చేసినప్పుడే ఇలా వచ్చింది, మొత్తం తీసేసాను. ఇంకా చిన్న చిన్న ముక్కలు కట్ చేసిన తర్వాత కూడా కొంచెం పీచ్ అయితే మనకు వస్తుంది. దాన్ని నేను ఈ పుల్లతో అయితే తీస్తున్నాను. చూడండి వైట్గా ఉంది కదా పైన, నేను చాలాసార్లు ఈ పుల్లతో అయితే తీసాను అనమాట, మీకు చూపిస్తున్నాను మళ్ళీ ఇప్పుడు. ఇలా ఆ ముక్కలను అయితే ఇలా కదుపుతూ ఉండాలి. మొత్తం ఈ పుల్లకి పైనంత రఫ్గా ఉంటుంది కదా, దానికి ఇలా వస్తుంది అనమాట. చూడండి ఇలా పీచ్ అంతా వచ్చేసింది కదా. ఇలా టూ టైమ్స్ చేసామంటే మొత్తం వచ్చేస్తుంది. అదేనండి మన పాతకాలం వాళ్ళ టిప్స్, అమ్మమ్మలవి నామ నానమ్మలవి అంటే ఇలా ఉంటాయి అన్నమాట. చాలా ఈజీగా ఉన్నాయి కదా.
ఎంత ఇంటెలిజెన్స్ కదా వాళ్ళైతే. చూడండి, ఇలా నేను టూ టైమ్స్ చేసిన తర్వాత అసలు ఏ పీచు లేకుండా ఎంత విడిగా ఉన్నాయి ముక్కలు చూసారు మీరు కదా. ఇప్పుడు స్టవ్ పైన వాటర్ అయితే పెట్టేసుకోవాలి. వాటర్ పెట్టిన తర్వాత వాటర్ కొంచెం మరుగుతుంది కదా, మరుగుతున్న టైంలో ఈ ముక్కలను అయితే దానిలో వేసుకోవాలన్నమాట. మొత్తం ముక్కలను వేసిన తర్వాత ఇలా కొంచెంసేపు ఉడుకుతుంది కదా, ఇలా ఉడకపెట్టిన తర్వాత సిమ్ చేసి ఒక ఫైవ్ మినిట్స్ ఇలా ఉంచేయాలి. ఫైవ్ మినిట్స్ ఉడికిన తర్వాత ఇలా వన్ థర్డ్ అనమాట. ఈ అరటిదవ్వ ముక్కలు గ్లాస్ అయ్యాయి అంటే దానిలో మూడో వంతు వన్ బై త్రీ అంత పెసరపప్పు అయితే తీసుకొని ఇలా కడిగి దానిలో వేయాలి. పెసరపప్పు వేసిన తర్వాత హైలో ఉంచాలన్నమాట. ఎందుకంటే హైలో ఉంచితే పెసరపప్పు బాగా ఉడుకుతుంది, లేదంటే నానిపోతుంది. పెసరపప్పు నానిపోతే దాని టేస్ట్ వేరేగా ఉంటుంది. ఇలా ఉడికిపెట్టిన తర్వాత పెసరపప్పు వేసిన తర్వాత ఉడికిపెట్టిన తర్వాత సిమ్ చేసుకోండి. చూడండి, పెసరపప్పు ఉడికినప్పుడు ఇలా ఉంది నాకు ఫైవ్ మినిట్స్కి. ఆ తర్వాత మళ్ళీ నేను నాకు కొంచెం ఉడుకు సరిపోయింది అనిపించింది. అనిపించిన తర్వాత నేను స్టవ్ కట్టేసి ఆ వాటర్ అంతా నేను సపరేట్ చేసేసాను. గరిటె ఇక్కడ అవసరం లేదు, కానీ నేను ఇలా ముక్కలు ఉడికేలేదు చూశాను కదా, ఆ బౌల్లో అలా ఉంచేసాను అనమాట. మీరు అలా ఉంచొద్దులేండి, మీకు ఇలా సపరేట్ చేయడం కానీ కరెక్ట్గా రాకపోతే అది కొంచెం అటుగా ఇటుగా అవుతుంది, దానికి సపోర్ట్ సరిపడదు బౌల్కి. అందుకని చూడండి, ఇలా నేను వాటర్ని అయితే ఇలా సపరేట్ చేసేసాను మొత్తం. చేసిన తర్వాత ఈ వెనుక నేను పెసరపప్పు చూసారా, అది కొంచెం పప్పు లాంటిది తీసి నేను వేస్తున్నాను అనమాట. ఎందుకంటే ఈ వాటర్తో నేను సాంబార్ చేస్తున్నాను. ఒక అరటి దవ్వ కూరతో రెండు రకాలు అవుతాయి మనకి. అంటే నేను అలా చేస్తాను, ఇలా సాంబార్ కొంచెం కూర కొంచెం రెండు చేస్తాను. ఈ సాంబార్తో ఆ కూర అయితే చాలా టేస్ట్గా ఉంటుంది. ఇలా మొత్తం పెసరపప్పు లాంటిది వేసి కలిపేసాను కదా. ఇలా కలిపినప్పుడు చూడండి పైన అంతా ఇలా చిన్న చిన్న ముక్కలన్నీ వచ్చేస్తాయి కదా. చిల్లు గరిటతోనైనా లేదంటే ఇలాగ ఈ స్పూన్తో అయినా ఈ అరటిదవ్వ ముక్కలన్నీ మళ్ళీ తీసి దానిలో వేస్తాను అనమాట. అలా వేయడం వలన పప్పు లాంటిది కిందకు ఉంటుంది. మరి సాంబార్ మరీ నీళ్ళలా అయిపోకుండా కొంచెం పప్పు ఉంటే టేస్ట్గా ఉంటుందని నేను ఇలా చేస్తాను. ఈ వాటర్ని అయితే వేస్ట్ చేయకూడదు కదా, ఎందుకంటే దీనిలోనే ఎక్కువగా విటమిన్స్ అవి ఉంటాయి. పప్పు ఉండే పప్పు తేట, ఇంకా అరటిదవలో ఉండే విటమిన్స్ మినరల్స్. అందుకని ఆ వాటర్ని ఎప్పుడు వేస్ట్ చేయను. అందులో మా పిల్లలకి సాంబార్ అంటే, నీళ్ళ సాంబార్ అంటే చాలా ఇష్టం, ఎందుకో తెలీదు. ఇది మాత్రం అంటే పెసరపప్పు వాటర్ వలనో అరటి దవ్వ వలనో కానీ డిఫరెంట్ టేస్ట్ మాత్రం వస్తుంది. తర్వాత ఇలా పోపు అయితే నేను వేసుకున్నాను. వెల్లుల్లి, ఆవాలు, మినపప్పు కొంచెం వేగిన తర్వాత ఎండుమిర్చి, జీలకర్ర వేసాను. అవి కొంచెం వేగిన తర్వాత ఈ ముందుగా మనం రెడీ చేసి పెట్టుకున్నాం కదా, ఉడికించి పెట్టుకున్నాం కదా ఆ అరటి తవ్వ అటు పెసరపప్పునైతే మొత్తాన్ని అయితే దీనిలో వేసాను నేను.
అతిశయం.
ఇవన్నీ కొంచెం గోల్డెన్ కలర్లో వచ్చేటట్టు మాత్రం ఫ్రై చేసుకుంటే కూర కొంచెం టేస్ట్గా ఉంటుంది. మీకు ఇష్టం ఉంటే ఇప్పుడే కరివేపాకు అయితే వేసేయండి, లేదంటే లాస్ట్లో దించే ముందర అయినా వేయండి. నేనైతే ఎప్పుడు కూడా అన్ని కూరలకు కూడాను స్టవ్ కట్టేసి ముందే కరివేపాకు వేస్తానన్నమాట. అది ఎక్కువ కుక్ అయిపోకుండా, ఎంత పచ్చి తింటే అంత కరివేపాకులో ఉన్న విటమిన్స్ మినరల్స్ అనేది మన బాడీకి వస్తాయి కదా, అందుకని నేను లాస్ట్లో వేస్తాను. సాల్ట్ అయితే యాక్చువల్గా ఉడికించేటప్పుడే వేసుకోవాలి. ఫస్ట్ మనం ముక్కలు ఉడకపెడతాం కదా, అప్పుడు వేసుకోవాలి. కానీ నేను మర్చిపోయాను కాబట్టి ఇలా లాస్ట్లో వేస్తున్నాను. మీరు గుర్తుంటే ఫస్ట్లో అయితే వేసేయండి. ఇలా ఇదిగోండి నేను ఫైనల్గా అయితే అంటే ఆ తాలింపు వేసిన తర్వాత ఈ ముక్కలు వేస్తాం కదా, ఒక ఫైవ్ మినిట్స్ అయితే ఖచ్చితంగా ఉడికించుకోవాలి, లేదంటే కర్రీ ఈవినింగ్కి పోతుంది, ఉండదు. తర్వాత కరివేపాకు వేసి మూత పెట్టేశాను నేను. సాంబార్ కోసం అయితే ఇలా ఎక్కువ కూరగాయలు ఏం వేయకుండా, కొంచెం వాటరే కదా మనకు వస్తుంది, మరి ఎక్కువ కూరగాయలు వేస్తే టేస్ట్ ఉండదు. ఒక్క టమాటా, ఒక మీడియం సైజు ఉల్లిపాయ, ఒక నాలుగు బెండకాయలు అయితే తీసుకున్నాను. ఆవాలు ఎండుమిర్చి కొంచెం పోపు పెట్టిన తర్వాత కొంచెం ధనియాలు అయితే వేసాను. మా అత్తమ్మ వేస్తారు అలాగా. ఒక ఒక ఎనిమిది పది గింజలు ఉంటాయి మహా అయితే, అంత కొంచెం ధనియాలు వేసి ఈ ఉల్లిపాయలు అనేవి వేస్తాను. ఉల్లిపాయలు వేసిన తర్వాత ఇవి వేగినంత వరకు కూడాను ఈ బెండకాయలు కట్ చేశాను నేను ఇలా. అమ్మ అయితే ఎప్పుడు కూడా కూర ఒక సైడ్ పోపు పెట్టి ఇంకో సైడ్ అయితే ఇలా కూరగాయలు కట్ చేస్తూ ఉంటుంది, చాలా స్పీడ్గా చేసేస్తుంది. ఈ సాంబార్కి అయితే ఇంకా ములక్కాయలు వంకాయలు అలాంటివి ఏం వేసినా కానీ బాగోవు. నేనైతే ఎప్పుడు కూడాను ఈ బెండకాయలు ఇంకా టమాటో ఇంకా ఓన్లీ ఒక్క ఉల్లిపాయ ఇలా వేస్తాను. ఎందుకంటే మనకు వచ్చిన వాటర్ కొంచెమే కదా, ఎక్కువ వెజిటబుల్స్ వేసినా కానీ అంత టేస్ట్గా అయితే ఉండదు. ఆ వాటర్ని వేస్ట్ చేయకుండా మనకు టేస్టీగా ఉండేటట్టు ఇలా ప్లాన్ చేసుకుంటే బాగుంటుంది. ఈ ఉల్లిని అయితే ఫ్రై అయ్యాక కొంచెం ఈ ఇవన్నింటినీ వేసేయాలి. వీటిని కొంచెం మగ్గనివ్వాలి. సిమ్లో ఉంచి ఇలా మగ్గుతూ ఉండేటప్పుడే మనం కొంచెం సాల్టు ఇంకా కొంచెం కారం. నేనైతే ఇప్పుడు పచ్చిమిర్చి వేయడం అయితే మర్చిపోయాను నేను పోపులో అయితే. పచ్చిమిర్చి కూడా తర్వాత నేను రెండింటిని ఘాట్లు పెట్టి వేసేసుకున్నాను. మన ఎండుమిర్చి పోపు ఇంకా పచ్చిమిర్చి వేస్తున్నాం కదా, ఈ రెండింటి వలన కారం కూడా ఎక్కువగా వేయకూడదు. పప్పు కూడా తక్కువ ఉంది, వెజిటబుల్స్ కూడా తక్కువ, అందువలన కారం అయితే మనకు ఎక్కువ పట్టదు. రెండు ఎండుమిర్చి చిన్నవి, రెండు పచ్చిమిర్చి చిన్నవి, కొంచెం సాల్ట్, చాలా తక్కువ కూర కారం, ఇంకా సాంబార్ పొడి కొంచెం వేసాను. ఇంకా నేను కొంచెం పసుపు, ఇవన్నీ వేసి ఒక ఫైవ్ మినిట్స్ అయితే మనం మూత పెట్టి ఉడికించుకోవాలి. ఇదిగోండి పసుపు అయితే వేస్తున్నాను ఇప్పుడు.
తర్వాత సాంబార్ పౌడర్ అయితే వేస్తున్నాను. ఇవి వేసి ఇప్పుడు ఫైవ్ మినిట్స్ ఇప్పుడు ఇలా మూత పెట్టుకుంటాను నేను. మూత పెట్టిన తర్వాత మగ్గిన తర్వాత ముందుగా రెడీ చేసి పెట్టుకున్నాం కదా పప్పు, అంటే ఆ కూర వండేటప్పుడు నీళ్ళనైతే వడపోసుకున్నాం కదా, వాటిని వెయ్యాలి. అవి వేసిన తర్వాత కొంచెం వాటర్ కూడా వేసుకోవాలి, మరీ లేకపోతే ఒట్టి ముక్కల్లాగే ఉన్నాయి చూసారు ఇంక ఇక్కడ. మరి ఇంక సాంబార్ తినడానికి ఏముంది ఇందులో, ఇది కూరలా ఉంది తప్ప సాంబార్లా లేదు. అలానే కొంచెం వాటర్ కూడా వేసాను. కరివేపాకు, ఇంకా చింతపండు కూడా కొంచెం వేసుకోవాలి. ఏది కూడా మన సాంబార్ లాగా మాత్రం ఎక్కువ మాత్రం వేయవద్దు, ఎందుకంటే పప్పు కొంచెం కాబట్టి అన్నీ కొంచెం కొంచెం వేయండి. తర్వాత టేస్ట్ చూసి మీకు సరిపడకపోతే మళ్ళీ వేసేసుకోండి. పులుపు, ఉప్పు, కారం అన్నీ వేసిన తర్వాత బెండకాయ ముక్కలు ఉడికినంత వరకు ఈ సాంబార్ ఉడికించుకుంటే సరిపోతుంది. నేనైతే ఇలా చేసి వేడివేడి అన్నంతో ఈ కూరని ఇంకా సాంబార్తో తిన్నాను, చాలా బాగుంది. కూర కలుపుకొని తిన్నా కూడా బాగుంటుంది. సాంబార్ అన్నం కలుపుకొని ఇంకా ఈ కూరతో సైడ్ నంచుకున్నా కానీ చాలా బాగుంటుంది. మీరు ఒకసారి ట్రై చేయండి.